40,000 ఇవ్వాల్సింది 5,000 ఎక్స్ట్రా. మీరు మాట్లాడితే రేపు ఊళ్ళల్లో కూడా మాట్లాడతారు.
సో అందరికీ నమస్కారం.
ముఖ్యంగా ఈరోజు అధ్యక్షుల వారు చెప్పింది రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ముఖ్యంగా రైతుల యొక్క సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ రైతులు నష్టపోతున్నా, అప్పుల పాలై ఇబ్బంది పడుతున్నా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన రైతు వ్యతిరేక విధానానికి నిరసనగా రైతుల పక్షాన పోరాటం చేసేదానికి 9వ తారీఖున పెద్ద ఎత్తున గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ అందుబాటులో తీసుకురావాలా, బ్లాక్ మార్కెట్లో ఎక్కువ రేట్లకు ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు చూస్తే నిన్న మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉల్లి పంటకు కానీ, చీనా కానీ, అరటికి కానీ, అదేవిధంగా మినుములు కానీ, మిగతా పంటలకు శనగకు కానీ, మిర్చి పంటకు కానీ ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేక రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ కూడా ప్రభుత్వం ఆదుకొని రైతులను, అదేవిధంగా ప్రభుత్వం కొనుగోలు చేసే విధానాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా రైతులకు ఎక్కడైనా ఇబ్బంది కలిగినప్పుడు పంట వేల కోట్లు ఖర్చు పెట్టి పంట కొనుగోలు ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతును ఆదుకున్న పరిస్థితి. ఈరోజు చూస్తే రైతులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. బ్రహ్మాండమైన వ్యవస్థ తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాలు, సచివాలయ వ్యవస్థ పెట్టినారు. నీకు నిమిషాల్లో రైతులకు ఏం కావాలనో వాళ్ళు అడిగితే సమాచారం మీకు వస్తుంది. మీరు వాళ్ళకి కావాల్సిన గత ప్రభుత్వంలో 48 గంటల్లో ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పంట అమ్ముకునేదానికి కానీ అన్ని ఏర్పాట్లు చేశారు. ఈరోజు మంచి వ్యవస్థ ఏర్పాటు చేస్తే కూడా దాన్ని కూడా ఉపయోగించుకోకుండా మీరు ఆర్బీకేల ద్వారా కాకుండా ఈరోజు బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే పరిస్థితికి వచ్చింది ప్రభుత్వం. ఎరువులు కూడా ఎక్కువ రేట్లకు రైతులను దోచుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రైతుకు అండగా ఉంటూ పోరాటం చేసి రైతు పక్షాన రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలా, ఎరువులు అందుబాటులో పెట్టాలా, అదేవిధంగా అన్ని విధాల రైతును ఆదుకోవాలా అని చెప్పి 9వ తారీఖున చేపట్టిన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో రైతులందరూ కూడా పాల్గొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని కోరుకుంటూ నేను కొన్ని విషయాలు చెప్తున్నా. రైతు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. ఈరోజు అన్నదాత సుఖీభవ అన్నారు. మొదటి సంవత్సరం 20,000 ఎగరగొట్టేసినారు. రెండో సంవత్సరం ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే, కూటమే 20,000 ఇస్తామని చెప్పింది. ఇప్పటికి ఏం చేసింది? 20,000 కాదు, కేంద్ర ప్రభుత్వంతో కలుపుకున్న దాంతో కలిపి 20 అని పచ్చిగా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. ఎన్నికల ముందేమో 26,000 అని చెప్పినారు. అంటే ప్రతి సంవత్సరము 6,000 రూపాయలు ఎత్తేసింది. అంటే కేవలం 20,000కు బదులు 14,000 ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు. మొదటి సంవత్సరం 14,000 కూడా ఇవ్వలే. అంటే రెండో సంవత్సరంలో కేవలం 5,000 వేసినారు. ఇవన్నీ కూడా 4 సంవత్సరాలు వేస్తే కూడా ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం ఒక 50,000 ఎత్తేసినారు. ఇంకొక సంవత్సరం జరిగిందనుకోండి, సగం కూడా వాళ్ళు చెప్పిన దాంట్లో ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితి.
ఈ విధంగా రైతులను అన్ని విధాలా మోసం చేస్తూ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే కాకుండా ముఖ్యంగా నిన్న లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు వచ్చినారు. మా నాయకులు చెప్పినట్టు ఏదన్నా ఒక పెద్ద కార్యక్రమం జరుగుతేనో, ఒక ప్రాజెక్ట్ వచ్చే ఫౌండేషన్కో లేకుంటే ఓపెనింగ్కో కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసినప్పుడు వస్తూ ఉంటారు. నాకు విచిత్రంగా నిన్న లోకేష్ గారి స్టేట్మెంట్ చూశా. అయ్యా, కేసీ కెనాల్ ఆయకట్టు కర్నూలు, కడప జిల్లాలో కూడా దాదాపు 90,000 నుంచి 95,000 ఎకరాల ఆయకట్టు ఉంది కేసీ కెనాల్ కింద. దాన్ని 10 TMC ఏదైతే అలాట్మెంట్ ఉందో ఆ నీళ్లు స్టోరేజ్ చేసి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు కట్టాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా కడప జిల్లాలో కూడా రాజోలి రిజర్వాయర్కు ఫౌండేషన్ వేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రాజెక్టు రావాలా, కడప జిల్లాలో ఉన్నటువంటి కేసీ కెనాల్ ఆయకట్టుకు సక్రమంగా రైతులు ఇబ్బంది పడకుండా నీళ్లు అందించాలంటే రిజర్వాయర్ అవసరమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది, టెండర్లు పిలిచడం అయిపోయింది, 4,000 ఎకరాల అవార్డు కూడా పాస్ చేశారు. ఎన్నికల ముందు ఆలస్యమైతే రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఎన్నికల ప్రచారంలో తిరిగినప్పుడు రైతులందరూ కూడా రాజోలి ప్రాజెక్టు కింద మా మండలంలో ఉన్నటువంటి రైతులు కానీ కేసీ కెనాల్ ఆయకట్టు కింద రైతులందరూ కూడా అది కావాలని అందరూ అడిగితే తప్పకుండా రైతులకు అవార్డు చేసిన భూములకు తక్కువ ఉంది రేటు, 12,500 ఉంది, పెంచి వాళ్ళని జరిగితే 24 లక్షలు పెంచిస్తామని కూటమి నాయకుల అభ్యర్థి కానీ చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా పెంచిస్తామని చెప్పినారు. ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేసినారు. నిన్న ఇది కేసీ కెనాల్కు చాలా అవసరం, ఈ వాటర్ స్టోరేజ్కి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. అలాంటిది నేను లోకేష్ వచ్చి ఏం చెప్తున్నారు, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అలగనూరు సరిపోతుంది, అదేదో రిపేర్లు చేస్తే సరిపోతుంది, ఇది ఆర్థిక భారంతో కూడుకున్నది, రాజోలి రిజర్వాయరు చేపట్టలేమని చెప్పి పచ్చిగా నిన్న ఇచ్చిన మాటను కూడా, వాళ్ళు ఇచ్చిన మాటను కూడా ఒక ప్రాజెక్ట్ ఎక్కడన్నా కడతామంటే విన్నాను తప్ప, మేము ఎన్నికల ముందు వాగ్దానం చేసి భూముల రేట్లు పెంచుతామని చెప్పి ప్రాజెక్టు పూర్తి చేసి కేసీ కెనాల్ను ఆదుకుంటామని చెప్పి మైదుకూరులో అన్ని బహిరంగ సభల్లో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు నిన్న ఏం చెప్తున్నారు, ఈ ప్రాజెక్టు ఆర్థిక భారంతో కూడుకుంది, దాన్ని కట్టలేమని చెప్పి చెప్పిన పరిస్థితి నిన్న స్టేట్మెంట్ లోకేష్ గారు ఇచ్చినారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి? తప్పకుండా కేసీ కెనాల్ ఆయకట్టుకు రాజోలి రిజర్వాయర్ తప్పకుండా అవసరం ఉంది. దాంట్లో ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఇప్పుడున్నటువంటి రాజోలి ఆనకట్ట వల్లనే దాదాపు ఒక 1000 ఎకరాలు ముంపుకు గురవుతూ ఉంది. ముంపుకు గురై ప్రతి సంవత్సరం నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇవన్నీ చేయాలా, ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేదానికి 9వ తారీఖు చేపట్టిన కార్యక్రమాన్ని రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
Thank you. Anju.
అలగనూరుతో మన కట్టకుండా అలగనూరు సరిపోతుందా?
ఎన్న సరిపోతుంది? అడగడం ముందు నుంచి ఉంది కదా.
అలగనూరు ఎప్పుడో ఉంది, బ్రీచ్ అయింది.
దొరబాబు
అలగనూరు సరిపోదు కదా, అదేం రిపేర్గా 30 కోట్లు పెట్టామని చెప్పి అది ఆర్థిక భారంతో కట్టలేమని చెప్పినాడు.
రిపేర్ బ్రీచ్ అయింది.
అది ఏంది తాగునీటితో బాధ చెప్తున్నారు, గాలి
ఇందులో అలగనూరులో ఇస్తే మనకు నీళ్ళు వచ్చేపాటికి 10-12 రోజులు అవుతుంది.
అప్పుడు ఏదో పోలీసులు పెట్టి పంపించి చేస్తే కానీ నీళ్ళు రాలేదు కడప తాగునీరు.
ఇప్పుడు కాదు.